తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకాశం జిల్లా కనిగిరిలో ఈ నెల 5వ తేదీన నిర్వహించనున్న రా కదలిరా బహిరంగ సభ రాబోయే సార్వత్రిక ఎన్నికలకు సమర శంఖారావం కానుందని ఒంగోలు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నూకసాని బాలాజీ, కనిగిరి నియోజకవర్గ tdp ఇన్ఛార్జ్ మరియు మాజీ శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా కనిగిరి మున్సిపాలిటీ పరిధిలోని టిడ్కో గృహాల సమీపంలో నిర్వహించనున్న బహిరంగ సభ ఏర్పాట్లను నాయకులు పరిశీలించారు. బహిరంగ సభ వేదిక పనులను తెలుగు మహిళలతో కలిసి తొలుత భూమి పూజ చేసి ప్రారంభించారు. వైకాపా పాలనలో ఎలాంటి అభివృద్ధి లేక రాష్ట్రం అంధకారంలోకి వెళ్ళిందని tdp నాయకులు విమర్శించారు. తిరిగి రాష్ట్రాన్ని వెలుగులోకి తీసుకురావాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పారు. కనిగిరి ప్రాంతం అభివృద్ధి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే సాధ్యమవుతుందని తెలిపారు. ఈ ప్రాంత వాసులకు ఎంతగానో ఉపయుక్తమైన నిమ్జ్ వెలుగొండ ప్రాజెక్టు పూర్తి, నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్, ఇంటింటికి కుళాయి పథకాలు పూర్తి కావాలంటే చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఉందని నాయకులు చెప్పారు. శంఖారావం సభకు సుమారు 2 లక్షల మంది వరకు తరలిరానున్నట్లు తెలిపారు. ఇంతటి ప్రాధాన్యమున్న కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవాల్సిన బాధ్యత పార్టీ నాయకులు, శ్రేణులపై ఉందన్నారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ పరిశీలకుడు నాగేశ్వరరావు, పార్టీ నాయకులు రాచమల్లు శ్రీనివాసరెడ్డి, కరణం అరుణ, వివి మనోహర్ రావు, షేక్ షరీఫ్, షేక్ బారా ఇమాం, ఎన్ వెంకటేశ్వర్లు, టి శ్రీనివాసరెడ్డి, బ్రహ్మంగౌడ్, తిరుపతి రెడ్డి, నారాయణమ్మ, దొరసాని, బాలబాబు, ఖాదర్ తదితరులు పాల్గొన్నారు.